పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన తెలుగుదేశం మధ్య అసెంబ్లీ పార్లమెంట్ సీట్ల కేటాయింపు ఇష్యూ మీద హరిరామ జోగయ్య గారు ఈ విధంగా స్పందించారు లేఖ ద్వారా. ఆయన పొందుపరిచినటువంటి అంశాలు ఏంటో ఈ లేఖలో ఒకసారి గమనిస్తే, ఎన్నికల దగ్గర పడుతున్న సందర్భంలో పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య అసెంబ్లీ మరియు పార్లమెంట్ సీట్ల కేటాయింపు ఎలా జరగబోతున్నదో అనే ఆతృత జనసేన తెలుగుదేశం సపోర్టర్ల మధ్య కొనసాగుతోంది. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు రెండు మిత్రపక్షాల మధ్య ఎలా జరగాలనే చర్చల ఫలితంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే ప్రజాభీష్టం మేరకు ఎక్కువ స్థానాలు కేటాయించాలని ఉభయ పార్టీల అధిష్టానం నిర్ణయానికి వచ్చినట్లు వివిధ మాధ్యమాల ద్వారా ప్రచారంలో ఉన్న మాట నిజం. రాష్ట్రంలో ఈ విధమైన కేటాయింపుల ఓట్లు ట్రాన్స్ఫర్ సవ్యంగా జరిగే దృష్ట్యా అవసరమైనది ఉభయ పార్టీల శ్రేయస్సు కోరే శ్రేణుల అభిప్రాయం అనేది వేరే చెప్పనవసరం లేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం మెండుగా ఉంది. తొంభై శాతం ఈ సామాజిక వర్గ ఓటర్ల జనసేన పార్టీని బలపరుస్తున్న సత్యాన్ని ఎవరు కాదనలేరు. జిల్లాలో తెలుగుదేశం అభ్యర్థులు నెగ్గాలన్నా జనసేన ఓటర్ల సపోర్టు లేకుండా నెగ్గలేరన్నది నిర్విధాంశం. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించి జిల్లాలో సీట్లని జనసేన తెలుగుదేశం కూటమిలో వేసుకోవాలంటే జన సైనికుల బలం ఉన్న నియోజకవర్గాలన్నీ జనసేన కేటాయించడం తప్ప తెలుగుదేశం జనసేన కూటమికి వేరే మార్గం లేదు. ఈ దృష్టిలో జనసేనకు కేటాయించవలసినటువంటి సీట్లు ఈ క్రింది విధంగా ఉండాల్సిందే. అసెంబ్లీ సీట్లు నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు, ఉండి. పార్లమెంట్ సీట్లు నరసాపురం. ఈ సీట్లు కేటాయింపులో పైన ఉదహరించిన సీట్లను జనసేన దక్కించుకోలేకపోతే జరిగే పర్యవసానం వల్ల వచ్చే నష్టాన్ని తెలుగుదేశం పార్టీ అనుభవించాల్సి వచ్చే మాట నిజం.